కవితా శీర్షిక చెప్పుల మీద. కవి డాక్టర్ పాపినేని శివశంకర్. కుక్కపిల్ల, అగ్గిపుల్ల, సబ్బుబిళ్ళ హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనోయ్ అన్ని అని శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఎవరితోనూ చెప్పుకునే సంగతి కాదు గాని చెప్పులు పోగొట్టుకున్నాను. అద్దాల్లోంచి అందంగా దిగివచ్చి మెత్తగా నా కాళ్లను ముద్దాడి నాలుగంటే నాలుగు రోజులు నమ్మకంగా నడిచినవి చివరికి మాట మాత్రం చెప్పకుండా మాయమవడం. చెప్పులకి కనబడని రెక్కలుంటాయనుకోలేదు. పాత సినిమాల్లో పావుకోళ్లు మబ్బుల్లోకి ఎగిరినట్టు ఏ కాళ్లని తొడుక్కొని హిమాలయాలకి ఎగిరెళ్లాయో తెలియదు. ఇంతకీ చెప్పులు నేను పోగొట్టుకున్నానో చెప్పులే నన్ను పోగొట్టుకున్నాయో తెలియదు. మునుపు మసీదు వాకిటను ముచ్చెలు దొంగిలిపోతి అన్నారు గదా ఉమర్ ఖయాం. చెప్పులు కోల్పోయిన క్షణాన నాలాగే మరొకణ్ణి చెప్పులు కోల్పోయిన వాడిగా చేద్దామనుకున్నాను గాని నలుగురు చెప్పుకునేట్టు నాలుగు కవితలు రాస్తున్నవాణ్ణి. నా ఉద్రేకానికి సిగ్గుపడ్డాను. వెతుకులాటలో నాకెదురై అతనన్నాడిట్లా, బహుశా తన అనుభవం నుంచి కావచ్చు, ఇప్పుడు నీకు వాస్తవానికి మధ్య అడ్డు తొలగిపోయింది. ఇక్కడ దువ్వనేలలో దేవుతున్న చేతులు, శూన్యంలో అన్వేషించే నేత్రాలు నీకెదురు కాలేదా? పోగొట్టుకోవడం, వెతుక్కోవడం అనేవి రెండు ప్రాథమిక పదాలు. ఆకులు కోల్పోయే చెట్లు, చెట్లను కోల్పోయే నేల, నేలను కోల్పోయే మనుషులు, మనుషుల్ని కోల్పోయే ప్రపంచం. కళాలు, పొలాలు, బాల్యాలు, యవ్వనాలు, రమణులు, రాజ్యాలు, స్వర్ణాలు, స్వప్నాలు ఏవేవో పోగొట్టుకొని ఎవరెవరో వేటికోసమో వెతుకుతున్నారు. వాస్తవంగా పోగొట్టుకున్నది మర్చిపోయి దేని గురించో శోకిస్తున్నారు. కిరీటాలు, సింహాసనాలు సాధించి అవెప్పుడు కనుమరుగవుతాయోనని కుములుతున్నారు. ఏది ఎప్పుడు పోగొట్టుకుని వాడెవడైనా ఉంటే వాడు ఎప్పుడు ఏది లేనివాడై ఉంటాడు. ఎప్పుడు ఏది వెతుక్కోని వాడు తప్పకుండా గుడ్డివాడై ఉంటాడు. మరణం లేని ఇంటి నుంచి గుప్పెడు ఆవాలు తేలేనట్టు ఏది పోగొట్టుకోని వాణ్ణి నువ్వెప్పటికీ చూడలేవు. ఒక్కోసారి ఇక్కడ ఉండాల్సింది ఉండక ఉండకూడనిదేదో ఉంటుంది. ఉండాల్సింది ఉండకుండా పోయినప్పుడు ఒక జ్ఞాపకమేదో ఇక్కడ ఆగిపోతుంది. చివరికి మిగిలేవి కొన్ని పదముద్రలు, పాదముద్రలే. పోగొట్టుకోవడం, వెతుక్కోవడం అనేవి రెండు ప్రాథమిక విషయాలు. మొదటిది నిత్యం, రెండవది నిష్ఫలం. అతని మాట నిజమేమో తెలియదు. ఏమైనా నేనిప్పుడు చెప్పుల కోసం గాక ఎప్పుడు ఏది పోగొట్టుకోని వాడి కోసం, కనీసం ఎప్పుడైనా ఏదైనా దొరికిన వాడి కోసం వెతుకుతున్నాను అని కవి డాక్టర్ పాపినేని శివశంకర్ గారు తన కవితను ముగిస్తారు. శ్రీశ్రీ గారు చెప్పినట్లుగా కవితా శక్తి, అభివ్యక్తి కవికి ఉండాలే గాని ఏ వస్తువైనా కుక్కపిల్ల, అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ అన్నట్లుగా పాపినేని శివశంకర్ గారు ఈ విధంగా చెప్పు మీద అద్భుతమైన కవిత్వం రాశారు.